మనం రోజు వాడే టమాటా అమాంతం రేటు పెరిగిపోయిందండి. టమాటా లేనిది మనకు ఏమన్నా చేతనవుతుందా ఫ్రెండ్స్, చెప్పండి? ఉప్మా చేయాలంటే టమాటా కావాలి, పప్పు చేయాలంటే టమాటా కావాలి, ఏదైనా కూరగాయ చేయాలంటే టమాటా కావాలి, పచ్చడి చేయాలంటే టమాటా కావాలి. ఇన్ని ఉపయోగాలు ఉన్న టమాటా అమాంతం 200, 100, 50, 40, ఇప్పుడు 30కి వచ్చిందండి. చూడవలసింది ఉల్లిగడ్డ అండి. ఉల్లిగడ్డ లేనిది కూడా మనకు పని జరగదండి. ఉప్మా చేయాలంటే ఉల్లిగడ్డ కావాలి, పప్పు చేయాలంటే ఉల్లిగడ్డ కావాలి, పచ్చడి చేయాలంటే ఉల్లిగడ్డ కావాలి. అమాంతం రేటు పెరిగిపోయాయండి ఉల్లిగడ్డ కూడా. ఉల్లిగడ్డ కూడా 200, 100, 150, 300 కూడా చేరిన సందర్భాలు ఉన్నాయండి. ప్రస్తుతానికి ఉల్లిగడ్డ కూడా 40 కేజీలాగా ఉందండి. పచ్చిమిర్చి అండి. పచ్చిమిర్చి కూడా అమాంతం రేటు పెరిగిపోయిందండి. కేజీ 400 దగ్గర నుంచి కూడా అమ్మినారండి. కానీ ప్రస్తుతానికైతే పచ్చిమిర్చి కూడా 30లో ఉందండి. వీటన్నిటి గురించి ఫ్రెండ్స్ వివరణ ఇద్దామని చేశానండి.